హలో అండి, ఈరోజు మనం వినబోయే కథ ప్రకృతిలో సగం ప్రకృతి సహజం, డాక్టర్ మజ్జి భారతి గారి రచన. రమ్య, నీ బట్టలు వెనుక అంది శ్యామల కంగారుగా. ఎందుకో ఈరోజు చెమట ఎక్కువ పట్టినట్టుంది, తడిచినట్టుందా ఏమిటి అన్న రమ్యకు అటు ఇటు కాకుండా అయోమయంతో తల ఊపింది శ్యామల. తన డ్రెస్సు వెనుక చేయి పెట్టిన రమ్యకు తడితో పాటు జిగురుగా ఏదో తగిలింది. ఏమైనా అంటుకుందా ఏమిటి అనుకుంటూ చేయి చూసుకుంటే చేతులు కంటిన రక్తం. అప్పటికే అమ్మాయిలందరూ చూశారేమో కంగారుగా రమ్యను చుట్టుముట్టారు. ఇప్పుడెలా, చూసుకోకుండా కాలేజీకి ఎలా వచ్చావు, నీ డేట్స్ తెలియదా, ఇప్పుడేం చేస్తావు అంటూ రకరకాల ప్రశ్నలతో మనిషికో మాట మాట్లాడుతున్నారు. అమ్మాయిల మధ్య ఏమిటి గందరగోళం అని చూస్తున్న అబ్బాయిలకు కూడా విషయం తెలిసింది. అసలే తెల్ల డ్రెస్సు, దాని మీద ఎర్రని మరక దూరానికే కనిపిస్తుంది. ముసిముసిగా నవ్వుకుంటున్న వాళ్ళు కొందరు, అమ్మాయిల చూపు కలవగానే తల తిప్పి ఎటో చూస్తున్నట్టు నటిస్తున్న వాళ్ళు కొందరు, ఈ విషయం మీద జోకులేసుకుంటున్న వాళ్ళు ఇంకొందరు. అది చూస్తున్న అమ్మాయిలు, నవ్వండి నవ్వండి, ఈ బాధలన్నీ మా ఆడవాళ్ళకే కదా, దేవుడు మీ మొహాన్ని కూడా ఇలా రాస్తే అప్పుడు తెలుస్తుంది మీకు మా బాధ ఏమిటో అని పళ్ళు కొరుక్కున్న వాళ్ళు కొందరైతే, చిచి ఏమిటలా అయింది, ఈ రమ్యకు అసలు బుద్ధి లేదు, చూసుకోకుండా వచ్చి అందరి పరువు తీస్తుందని తిట్టుకుంటున్న వాళ్ళు ఇంకొందరు. ఇవేమీ పట్టించుకుని రమ్య, ఎవరి దగ్గరైనా శానిటరీ నాప్కిన్స్ ఉన్నాయా అడిగింది అందరినీ. ఎవరి దగ్గర లేవు. ఇప్పుడేం చేస్తావే, ఇంటికెళ్ళిపోతావా, మధ్యాహ్నం పరీక్ష ఉంది, ఇప్పుడెలా కంగారుగా అడిగింది శ్యామల. పరీక్ష ఉంది కాబట్టే షాప్కి వెళ్ళి నాప్కిన్స్ తెచ్చుకుంటానన్న రమ్యతో, ఏమిటి ఇలా వెళ్తావా, అబ్బాయిలందరూ చూస్తారు, కామెంట్ చేస్తారు, రేపటి నుంచి కాలేజీలో మామూలుగా తిరగగలవా నోరు నొక్కుకుంది. అందరూ చూస్తే ఏమవుతుంది, ఇది ఆడవాళ్ళందరికీ ఎదురయ్యే సమస్యే కదా, ఈ విషయం ఎవరికి తెలియదు, అబ్బాయిలందరూ వాళ్ళ అమ్మను అక్కా చెల్లెళ్లను చూసే ఉంటారు కదా, ఇందులో సిగ్గుపడాల్సిందేముంది, దెబ్బ తగిలితే ఎవరి బట్టలకైనా రక్తం అంటుకోదా, అప్పుడెవరైనా కామెంట్ చేస్తారా, అయ్యో పాపమంటారు గాని ఇప్పుడు అదే పరిస్థితి, అనవసరంగా ఎవరైనా ఎందుకు కామెంట్ చేస్తారు, నీ కంగారు గాని అనంటూ అబ్బాయిల వైపు తిరిగి ఎవరైనా నన్ను కామెంట్ చేస్తారా అని అడిగింది. అందరూ తల అడ్డంగా తిప్పి దూరంగా జరిగారు. చూసావు కదా, ఎవ్వరూ కామెంట్ చేయరు గాని షాప్ వరకు ఎవరైనా తోడొస్తారా అని అడిగిన రమ్యకు ఎవ్వరూ సమాధానం ఇవ్వకపోవడంతో ఒక్కతే బయలుదేరింది. వెళ్తున్న రమ్యను ఆగిపోయి మరీ చూస్తున్నారంతా. ఏమిటి అమ్మాయి బొత్తిగా బుద్ధి లేదని కొందరు, కామ్గా బాత్రూమ్కి పోయి వాష్ చేసుకోకుండా అందరూ చూడండహో అన్నట్టు మగరాయుడ్లా ఈ ప్రదర్శన ఏమిటి అనుకుంటూ కొందరు, ఎవరిదైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా అనుకుంటూ మరికొందరు. అంతేకాని ఆ హెల్ప్ తామే చేయొచ్చన్న ఆలోచన లేదెవ్వరికీ. అవేమీ పట్టించుకుని రమ్య తన దారిన తాను పోతుంది. అంతలో రమ్య దారికడ్డంగా మోటార్ సైకిల్ తెచ్చిపెట్టాడు చందు. అది చూసిన అందరి కళ్ళల్లో భయాందోళనలు. అసలే వాళ్ళిద్దరూ ఉప్పు నిప్పు, ఒకరికొకరు ఎదురుపడితే గొడవ జరక్క మానదు. అమ్మాయిలను ఏడిపించే వాళ్ళల్లో చందు ముందుంటే దాన్ని ప్రతిఘటించడంలో రమ్య ముందుంటుంది. ఈ సమయంలో చందు రమ్యకు ఎదురొచ్చాడంటే దాని అర్థం రమ్యను ఏడిపించడానికే. ఆ సమయంలో తాము అక్కడ ఉంటే గొడవలు, సాక్ష్యాలు ఎందుకిదంతా అనుకుంటూ వాళ్ళిద్దరికీ దూరంగా వెళ్ళి వాళ్ళిద్దరి మధ్య ఏం జరగబోతుందోనని చాటు నుండి కుతూహలంగా చూస్తున్నారంతా. 2 నిమిషాల తర్వాత చందు బయటికి వెళ్ళిపోయాడు. రమ్య వెనక్కొచ్చేసింది. వాళ్ళిద్దరి మధ్య ఏ గొడవ జరగలేదంటే అందరిలోనూ ఆశ్చర్యం. రమ్యనేమైనా బెదిరించాడా? వెనక్కొచ్చేసింది. కానీ రమ్య బెదిరే మనిషి కాదు. మరి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగి ఉంటుందోనన్న ఊహాగానాలు జోరందుకున్నాయి. చందు తెస్తానన్నాడే అన్న రమ్య మాటలతో చందు అవేవో తెస్తాడా తేడా? రమ్యను ఏడిపించడానికి ఇది అవకాశంగా వాడుకుంటాడా? అసలు రమ్య చందు మాటల్ని ఎలా నమ్మిందన్న విషయం మీద ఊహాగానాలు ఊపందుకున్నాయి. వీరి ఊహాగానాలకు తెరదింపుతూ చందు రావడం, రమ్యకేదో ఇవ్వడం జరిగిపోయాయి. తర్వాత తెలిసిన విషయం ఏమిటంటే, కాలేజీ బయట నిన్నెవరైనా ఈ విషయంలో కామెంట్ చేస్తే మా పరువు పోతుంది. బయట వాళ్ళ దగ్గర మనమంతా ఒక్కటే. మనిద్దరి మధ్య ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం. ఇప్పుడు నీకేం కావాలో చెప్పు అన్నట్ట చందు. ఆ రోజు నుండి ఉప్పు నిప్పులా ఉన్న వాళ్ళిద్దరూ పువ్వు తావిలా కలిసిపోయారు. రమ్య చదువు పూర్తయ్యాక వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారని కూడా అందరూ అనుకున్నారు. అమ్మా, అన్నయ్య పెళ్లికి నాకు చంద్రహారం చేయించాలి, లేకుంటే ఒప్పుకోను తల్లితో అంది శ్రీనిజ. శ్రీనిజ అన్న వంశీకి సంబంధాలు చూస్తున్నారు. ఉద్యోగరీత్యా 4 ఏళ్లుగా అమెరికాలో ఉండి 2 నెలల సెలవు తీసుకుని నిన్ననే వచ్చాడు ఇండియాకి. ఈలోగా సంబంధాలు చూసి పెళ్లి చేసి పంపించాలని వాళ్ళ ఆలోచన. అలాగే లేవే అన్నయ్య, నువ్వు ఈ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు పంపిన సంబంధాలు చూసి ఓకే అంటే వాటిని వెళ్ళి చూసొద్దాం అంది తల్లి. మీరు చూడండి, మీకు ఓకే అయితే నాకు ఓకే, నేను అలా బ్యాంకుకు వెళ్ళి వస్తాను అని బయటకు వెళ్ళిపోయాడు వంశీ. శ్రీనిజ, మీ క్లాస్మేట్ రమ్యని బ్యాంక్లో చూశాను, 7 ఏళ్ళైంది, ఏమీ మారలేదు. చందునే పెళ్లి చేసుకుందా? పెళ్ళయ్యాక కూడా అలాగే ఉందా? ఉత్సుకతతో అడిగాడు వంశీ శ్రీనిజను. అయ్యో, దాని మాటే చెప్పొచ్చావా? దాన్నెవరు పెళ్లి చేసుకుంటారు? నిరసనగా అంది శ్రీనిజ. అదేమిటే, వాళ్ళిద్దరూ కలిసి తిరిగేవారు కదా, ఆశ్చర్యంగా అన్నాడు వంశీ. పోనీ వాణ్ణే చేసుకున్నా బాగుండేది. నిన్ను మంచి మిత్రుడిలా చూశానంటూ చందు ప్రపోజల్ను కాదంది. పోనీ లోకంలో అబ్బాయిలే కరువా? పోనీ ఈమేదో పైనుంచి దిగొచ్చినట్టు కట్నం అడిగితే పెళ్లి చేసుకోనని షరతులు. ఏ తలకు మాసినవాడో అందుకు సరేనని ముందుకొచ్చినా ఈవిడ స్త్రీవాత భావాల్ని చూసి పారిపోతున్నారు. లా కూడా చేసిందేమో. ఆడవాళ్లలో ఎవరికి ఏ అన్యాయం జరిగినా నేనే ముందుంటానంటూ ఆఫీస్కు సెలవు పెట్టి మరీ రోడ్ల మీద నిరసనలు, ధర్నాలు. రేపు ఈవిని పెళ్లి చేసుకుంటే పొరపాటున ఏదైనా జరిగితే తన మీద కూడా ఇలా ధర్నాలవి చేసి కుటుంబాన్ని బజార్ని పెడుతుందేమోనని భయపడి పారిపోతున్నారు అబ్బాయిలు. ఒకంత వ్యంగ్యంగా అంది శ్రీనిజ.
అంటే రమ్యకి ఇంకా పెళ్లి కాలేదా? ఆశ్చర్యంగా అడిగాడు వంశీ. రామాయణం అంతా విని రాముడు సీతకేమవుతాడని అడిగాట వెనకటికెవడో ఒకడు. అలా ఉంది నీ ప్రశ్న, చిరాగ్గా అంది శ్రీనిజ. అన్యాయం జరిగిన ఆడవాళ్లకు మద్దతుగా నిలిస్తే తప్పేమిటి? మనం చేయలేనిది ఎదుటివాళ్ళు చేస్తే మెచ్చుకోవాలి కానీ ఆవిడేదో తప్పు చేసినట్లు ఆడవాళ్ళు మీరే అలా అంటే ఎలా? ప్రశ్నించాడు వంశీ. కట్నం ఇవ్వడం పుచ్చుకోవడం మన సంప్రదాయంలోనే ఉంది కదా? అడిగింది శ్రీనిజ. మన సంప్రదాయంలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ ప్రస్తుత సమాజంలో ఉంది, క్లారిఫై చేశాడు వంశీ. మా క్లాస్మేట్స్ని కలిసినప్పుడు పొరపాటున ఎవరైనా నాకింత కట్నం ఇచ్చారంటే కట్నం ఇస్తే గానీ పెళ్లి చేసుకోనన్న వాళ్లను మీరెందుకు పెళ్లి చేసుకోవాలి? ఆడవాళ్లే కట్నం ఎందుకు ఇవ్వాలి? మగవాళ్లతో పాటు అన్ని పనులు చేస్తున్నాం. గట్టిగా చెప్పాలంటే వాళ్ళకన్నా మనమే ఎక్కువ పని చేస్తున్నాం. అటువంటప్పుడు వాళ్లకు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకోవాల్సిన అగత్యం ఏమిటి? అసలు మీలాంటి వాళ్ళు ఉండబట్టే కట్నపిశాచి ఇంకా మనల్ని వీడిపోవడం లేదని క్లాస్ పీకుతుంది. అందుకని క్లాస్మేట్స్ గెట్ టుగెదర్కి తనని పిలవటం మానేశాం, గొప్పగా చెప్పింది శ్రీనిజ. నాకెందుకో తనని చూడాలని ఉంది, హుషారుగా అన్నాడు వంశీ. పక్కన బాంబు పడ్డట్టు ఎగిరిపడింది శ్రీనిజ. అమ్మా, అన్నయ్య రమ్యని చూడాలంటున్నాడే, గావుకేక పెట్టింది. ఏమిటి, రోజు పేపర్లో పడుతుంది ఆ అమ్మాయా? అసలు ఆ అమ్మాయి అన్నయ్యకి ఎలా తెలుసు? తిరిగి ప్రశ్నించిన తల్లితో బుద్ధి తక్కువే నేనే చెప్పానులే నెత్తి కొట్టుకుంటూ అంది శ్రీనిజ. ముందొకసారి వాళ్ళ ఇంటికి వెళ్దాం, వాళ్లకు మన సంబంధం నచ్చకపోతే అప్పుడు వేరేవి చూద్దాం అనేసి వాళ్ళిద్దరి హావభావాలు పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోయాడు వంశీ. తల పట్టు కూర్చున్నారు తల్లి కూతుళ్ళిద్దరూ. ఈడు జోడు బాగానే ఉంది, కానీ అమెరికా సంబంధం రమ్యకి ఇష్టం ఉండదేమో అని వాళ్ళ నానంటే మీరెలా దాన్ని వెనకేసుకొస్తే దానికి జన్మలో పెళ్ళవదు అనేసింది రమ్య తల్లి శారద. నాకు అమెరికా వెళ్లే ఉద్దేశమే లేదు, ముందే తెగేసి చెప్పేసింది రమ్య. వచ్చిన సంబంధాలన్నింటినీ ఏదో ఒక వంక పెడితే ఎలా? కట్నం ఇవ్వలేని పరిస్థితుల్లో లేం కదా. పెళ్లి చేసుకోకుండా ఎన్నాళ్ళెలా? అబ్బాయితో మాట్లాడు, మంచివాడనిపిస్తే కొన్ని విషయాల్లో చూసి చూడనట్టు పోవాలి, గట్టిగా చెప్పింది శారద. అబ్బాయి వంశీ అతని తల్లి మాత్రమే వచ్చారు. ఆ మాట ఈ మాట అయ్యాక మీరిద్దరూ మాట్లాడుకుంటారేమో అన్న శారద మాటలకు స్టడీ రూంలోకి దారి తీసింది రమ్య. నా గురించి మీకు పూర్తి వివరాలు తెలుసా అన్న రమ్య మాటలకు ఇది ఇంటర్వ్యూ అని నాకు తెలియదే అన్న వంశీ సమాధానం విని తెలుసో తెలియదో చెప్పకుండా ఈ సమాధానం ఏమిటని తెల్లబోయింది రమ్య. తెల్లబోయిన రమ్యను చూసి నవ్వుతూ, పోనీ మీ గురించి మీరు చెప్పండి వింటాను అన్నట్టు మీ గురించి కొంచెం తెలుసు నాకు. ఒక విషయంలో మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రశంసించాలి. ఈ ప్రశంసలు చెప్పడానికి 7 సంవత్సరాల టైం తీసుకున్నానని అనుకోవద్దు. నిజానికి నాకప్పటికీ అంత ధైర్యం కూడా లేదు. ఆ అమ్మాయిలా అందరూ ఆలోచిస్తే బావుండని అనుకోవడమే తప్పించి ఎదురుపడి చెప్పేంత ధైర్యం లేదు.
ఆ మాటలన్నప్పుడు వంశీ కళ్ళల్లో ఒక మెరుపు. ఏ విషయం గురించి మీరేం మాట్లాడుతున్నారు? నేను మీకు ముందే తెలుసా అన్న రమ్యతో, క్షమించాలి ముందే మీకు చెప్పనందుకు. నేను మీ క్లాస్మేట్ శ్రీనిజ అన్నయ్యను. ఈ సంబంధం విషయంలో నిర్ణయాలను బట్టి మీ ఇద్దరి మధ్య స్నేహం చెడిపోకూడదని తను రాలేదు సంజాషి ఇచ్చాడు వంశీ. శ్రీనిజ అన్నయ్య తమ కాలేజీలోనే చదివాడు. అంటే ఇతనికి తనకు చందుకు మధ్య ఉన్న అనుబంధం, అప్పుడు కాలేజీలో జరిగిన విషయం అన్నీ తెలుసుంటాయి. ఇప్పటికీ తన ఆలోచనలేమిటో శ్రీనిజ చెప్పే ఉంటుంది. అయినా వచ్చాడంటే దాని అర్థం స్త్రీల సమస్యల పట్ల తన అభిప్రాయాలతో శ్రీనిజ ఏనాడు ఏకీభవించలేదు. కట్నం ఎంత ఎక్కువ ఇచ్చి పెళ్లి చేసుకుంటే అంత గొప్పన్న ఆలోచనలో ఉంటుంది శ్రీనిజ. అటువంటప్పుడు కట్నం ఎక్కువ ఇవ్వనన్న అమ్మాయిని మనస్ఫూర్తిగా ఆ ఇంటి కోడలుగా అంగీకరించగలరా వాళ్ళు? దానికి తోడు ఇతను అమెరికాలో మంచి ఉద్యోగం చేస్తున్నాడని విన్నది. తనకు అమెరికా వెళ్లే ఉద్దేశమే లేదు. అటువంటప్పుడు తమ ఇంటికి ఎందుకు వచ్చారు వీళ్ళు? నా గురించి కొంచెం తెలుసన్నాడు. సాటి స్త్రీల సమస్యల పట్ల తనతో ఏకీభవించగలడా? లేక శ్రీనిజల వాళ్ళకేమీ పనిపాట లేక రోడ్ల మీదకు వస్తారన్న ఆలోచనతో ఉంటాడా? ఒకవేళ తనతో ఏకీభవిస్తే జీవితాంతం అదే అభిప్రాయంతో ఉండగలడా? లేక చాలామంది మగవాళ్లలా ఆరంభ శూరత్వమేనా? ఆలోచనలో పడింది రమ్య. కాసేపయ్యాక మీ ఆలోచనలు ఒక కొలిక్కి వచ్చాయా? మృదువుగా అడిగాడు వంశీ. మా అమ్మా నాన్నలను వదిలి అమెరికా వచ్చే ఉద్దేశం నాకు లేదు నవ్వి చెప్పింది రమ్య. నాకు తెలుసు, నేనే ఇండియా వచ్చేస్తాను. కానీ కొంచెం టైం పడుతుంది. నేను చేసే ప్రాజెక్ట్ 2 ఏళ్లలో అయిపోతుంది. ఆ తర్వాత ఇండియా వచ్చేయవచ్చు సమాధానమిచ్చాడు వంశీ. కట్నం ఇవ్వని అమ్మాయిని మీ ఇంట్లో మనస్ఫూర్తిగా అంగీకరించగలరా అన్న రమ్య ప్రశ్నకు తన ఇంట్లో జరిగిన వాదోపవాదాలు గుర్తుకు వచ్చాయి వంశీకి. తన చిన్నప్పుడు ఒకనాడు రమ్యకెదురైన సమస్యే అక్కకెదురైతే ఎవరో కామెంట్ చేశారని అప్పటి నుండి కాలేజీకి వెళ్ళలేదు, డిగ్రీ పూర్తి చేయలేదు. అటువంటి పరిస్థితి రేపు నా కూతురికి ఎదురైతే ఇది ప్రకృతి సహజం, ఇందులో సిగ్గుపడాల్సింది ఏమీ లేదని నా కూతురికి ధైర్యం చెప్పగలిగే తల్లి నా భార్యగా రావాలి. మన ఇంట్లో ఆడపిల్లకు అన్యాయం జరిగితే మనకందరూ మద్దతు ఇవ్వాలని అనుకుంటాం. అదే ఇతరుల కోసం మనంతట మనం ముందుకు రాం. అలా వచ్చేవాళ్ళని విమర్శిస్తాం. మనకైతే ఒకలా, ఇంకొకరికైతే ఇంకొకలా. ఈ ద్వైతీభావం ఎందుకమ్మా అని నిలదీస్తే కష్టం మీద ఒప్పుకుంది ఇక్కడకు రావడానికి. ఆ విషయంలో శ్రీనిజ ఇంకా వెనుకబాటులోనే ఉంది. వాళ్ళను ఒప్పించగలననే నమ్మకం నాకుంది. లేకపోయినా నా భార్యను ఎలా చూసుకోవాలోనన్న స్పష్టమైన అంచనా నాకుంది అన్న వంశీ సమాధానానికి, పెళ్లిచూపుల్లో ఇలా చూసి అలా నిర్ణయం తీసుకోవడం నాకు ఇష్టం ఉండదు అన్న రమ్య మాటలతో ప్రాథమికంగా తనంటే రమ్య ఇష్టపడిందనే విషయం అర్థమైంది వంశీకి. నేను ఇండియాలో ఇంకో 2 నెలలు ఉంటాను. మీరు నా గురించి బాగా తెలుసుకునే నిర్ణయం తీసుకోవచ్చు. ఇది నా ఫోన్ నెంబర్ అని ఒక చిన్న స్లిప్ రమ్య ముందు పెట్టాడు వంశీ.
భేషాజం లేకుండా తన బలహీనతలను ఒప్పుకోవడం, అమెరికా వచ్చే ఉద్దేశం తనకు లేదంటే వేరే మాట్లాడకుండా అతను ఇండియాకు ఎప్పుడు రాగలడో చెప్పటం, ఇంట్లో వాళ్ళ అభిప్రాయాలు తన కుటుంబం మీద పడకుండా చూసుకోగలననడం, మరీ ముఖ్యంగా తన ఫోన్ నెంబర్ అడగకుండా అతని ఫోన్ నెంబర్ ఇచ్చి నిర్ణయం తన మీదే విడిచిపెట్టడం బాగా నచ్చింది రమ్యకు. తన ఆశయాల సాధనకు సంపూర్ణ సహకారం అందిస్తాడనే నమ్మకం కలిగింది. బయలుదేరే ముందు వంశీ పెదాల మీద చిరునవ్వు, కళ్ళల్లో మెరుపు. అది చూసి తనలో తనే నవ్వుకుంది రమ్య, కాబోయే భాగస్వామిని వంశీలో చూసి. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.